Ajinkya Rahane బేసిక్గా టెస్ట్ ప్లేయర్గా పేరు పొందినటువంటి Ajinkya Rahane భారత టెస్టు జట్టులో కూడా స్థానం కోల్పోయి చాలా రోజులైతుంది. సో ఈ సీనియర్ బ్యాటరు ఐపీఎల్లో కూడా దాదాపుగా కనుమరుగైపోయాడే అని అనుకున్నారు అందరూ కూడా. అయితే గత రెండు సీజన్లుగా అంటే 2023-24 సీజన్లలో సిఎస్కే తరపున ఆడినటువంటి Ajinkya Rahane చక్కగా రాణించాడని చెప్పాలి. ముఖ్యంగా 2023 సీజన్లో 14 మ్యాచ్లు ఆడినటువంటి Ajinkya Rahane ఆ 14 మ్యాచ్లలో కలిపి 326 పరుగులు, అంటే సగటున 32 పరుగులు చొప్పున చేసి చక్కగా రాణించాడు. సిఎస్కే తరపున ఏ ఆటగాడు ఆడినా కూడా అతడి యొక్క తలరాత మారిపోతుంది, ధోని నేతృత్వంలో మంచి పెర్ఫార్మెన్స్ చూపిస్తాడు అని చెప్పేసి Ajinkya Rahane మరొకసారి నిరూపించడం జరిగింది. 2023-24 సీజన్లో సిఎస్కే తరపున చక్కగా రాణించాడు. ఎందుకంటే అంతకు ముందు ఐపీఎల్ సీజన్లలో Rahane యొక్క పెర్ఫార్మెన్స్ చాలా దారుణంగా ఉంది. ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ తరపున 2008 నుంచి 2010 వరకు ఆడినటువంటి Ajinkya Rahane ఆ తర్వాత రాజస్థాన్ రాయల్స్ జట్టుకు మారిపోవడం జరిగింది. 2011 నుంచి 2015 మధ్య రాజస్థాన్ రాయల్స్కి కెప్టెన్గా కూడా కొనసాగాడు. రాజస్థాన్ రాయల్స్ జట్టు బ్యాన్కు గురైనప్పుడు, 2 సంవత్సరాల పాటు బ్యాన్కు గురైనప్పుడు పూణే తరపున కూడా ఆడడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ రాజస్థాన్ రాయల్స్ పునరాగమనం చేసిన తర్వాత 2018-2019 సీజన్లో రాజస్థాన్ రాయల్స్ తరపున ఆడినటువంటి Ajinkya Rahane యొక్క పెర్ఫార్మెన్స్ క్రమక్రమంగా తగ్గుతూ వస్తుంది. ఎందుకంటే 2021లో కేవలం 2 మ్యాచ్లు ఆడినటువంటి Rahane 8 పరుగులు చేస్తే, అంతకుముందు 2020లో 9 మ్యాచ్లు ఆడినటువంటి Rahane కేవలం 113 పరుగులు మాత్రమే చేశాడు. ఇక 2019లో 14 మ్యాచ్లు ఆడి 393 పరుగులతోటి పర్వాలేదనిపించాడు. సో 2020, 21, 22 ఈ 3 సీజన్లలో వరుసగా 3 సీజన్లలో పూర్తిగా ఐపీఎల్లో తేలిపోయినటువంటి Rahane 2023లో సిఎస్కే తరపున ఆడి బ్రహ్మాండంగా పెర్ఫార్మెన్స్ చూపాడు. 2024లో కూడా కాస్త పర్వాలేదనిపించాడు. అయితే ఈ సంవత్సరం ఐపీఎల్ సీజన్కు గాను సిఎస్కే జట్టు అతన్ని మరి రిటైన్ చేసుకోలేదు. ఎందుకంటే 16 కోట్లు, 18 కోట్లు, 12 కోట్లు పెట్టి Rahane లాంటి సీనియర్ ఆటగాన్ని రిటైన్ చేసుకోవటం అనేది కాస్త ఇబ్బందికరమని చెప్పేసి భావించింది. కాబట్టి విలువైనటువంటి ఆటగాళ్లను రిటైన్ చేసుకున్నటువంటి సిఎస్కే జట్టు అతని మెగా ఆక్షన్లోకి వదిలేయటం జరిగింది రహానేను. అయితే అందరూ ఏమనుకున్నారంటే మెగా ఆక్షన్లో తిరిగి బైబ్యాక్ చేస్తుంది రహానేను సిఎస్కే జట్టు అని అనుకున్నారు. కానీ ఆశ్చర్యకరంగా సిఎస్కే జట్టు రహానేను తీసుకోలేదు. దీంతో ఇక Rahane పని అయిపోయినట్టే, ఐపీఎల్ కెరియర్ కూడా ముగిసినట్లే. ఎప్పుడో భారత జట్టులో చోటు కోల్పోయినటువంటి Rahane ఇక ఐపీఎల్ కెరియర్లో కూడా దాదాపుగా ముగిసినట్టు అనుకున్నారు. కానీ ఆశ్చర్యకరంగా KKR కోల్కతా నైట్ రైడర్స్ జట్టు కేవలం 1,50,00,000 రూపాయలకే అజింక్య రహానేను మరి ఆక్షన్లో దక్కించుకోవడం జరిగింది. అయితే సో KKR అతనైతే కొనుగోలు చేసింది, కానీ పెద్దగా అన్ని మ్యాచ్లు ఆడకపోవచ్చు. సో ఈ 2025 ఐపీఎల్ సీజన్లో ఏదో ఒక దశలో కొన్ని మ్యాచ్లు ఆడేటువంటి అవకాశం రహానేకు వస్తుండొచ్చు అని చెప్పేసి అందరూ అనుకున్నారు. కానీ కోల్కతా నైట్ రైడర్స్ యాజమాన్యము అతన్ని ఏకంగా కెప్టెన్గా నియమించింది. KKRకు శ్రేయస్ అయ్యర్ గుడ్ బై చెప్పడంతో KKR కెప్టెన్గా వెంకటేష్ అయ్యర్ కానీ, లేకపోతే సునీల్ నరేన్ కానీ, లేకపోతే రసల్ కానీ వీళ్ళలో ఎవరో ఒకరు కెప్టెన్గా ఉంటారని క్రికెట్ ఎక్స్పర్ట్స్ చాలామంది భావించారు. కానీ ఆశ్చర్యకరంగా కేవలం 1,50,00,000 రూపాయలకే మెగా ఆక్షన్లో KKR కు వచ్చినటువంటి అజింక్య రహానేను ఏకంగా కెప్టెన్ చేసేసింది KKR యాజమాన్యము. సో చాలామంది ఆశ్చర్యపోయారు, Ajinkya Rahane కెప్టెన్ ఓకే, గతంలో రాజస్థాన్ రాయల్స్కు కెప్టెన్గా వ్యవహరించినటువంటి అనుభవం ఉంది, సీనియర్ ఆటగాడు, కెప్టెన్గా అతడు మంచి అనుభవాన్ని సంపాదించాడు. కానీ కెరియర్లో దాదాపు ఎండింగ్లో ఉన్నటువంటి అజింక్య రహానేకు కెప్టెన్సీ ఇచ్చేసరికల్లా చాలామంది ఆశ్చర్యపోవడం అనేది జరిగింది. ఎందుకంటే KKR ప్రజెంట్ డిఫెండింగ్ ఛాంపియన్, మళ్ళీ తిరిగి టైటిల్ను నిలబెట్టుకోవాలనేటటువంటి అంచనాలు, భారీ అంచనాలు KKR మీద ఉంటాయి. సో అలాంటి పరిస్థితుల్లో మరి అజింక్య రహానేకు కెప్టెన్సీ అప్పచెప్పడం అనేది KKR యాజమాన్యం చేసినటువంటి అతిపెద్ద సాహసం అనే చెప్పాలి. సో నిన్న జరిగినటువంటి మ్యాచ్లో, ఆర్సీబీతో నిన్న జరిగినటువంటి మ్యాచ్లో మరి Ajinkya Rahane అద్భుతంగా రాణించి KKR యాజమాన్యం తన మీద ఉంచినటువంటి నమ్మకాన్ని ఒమ్ము కానీయలేదు Rahane. ఆర్సీబీతో జరిగినటువంటి తొలి మ్యాచ్లో అద్భుత ఆట తీరుతోటి కెప్టెన్సీ ఇన్నింగ్స్ ఆడాడు Rahane. కీలకమైనటువంటి సమయంలో ఒక వికెట్ కోల్పోయి మొదటి 3 ఓవర్లలో 9 పరుగులు మాత్రమే చేసినటువంటి KKR జట్టు Ajinkya Rahane విజృంభణతోటి 10 ఓవర్లలో ఏకంగా 107 పరుగులు చేసింది KKR జట్టు. టాస్ ఓడిపోయి తొలుత బ్యాటింగ్ చేపట్టినటువంటి KKR జట్టుకు తొలి ఓవర్లోనే ఎదురుదెబ్బ తగిలింది. సో ఫస్ట్ ఓవర్లోనే డాషింగ్ ఓపెనర్ de Kock out కావడంతో వన్ డౌన్ బ్యాటర్గా బరిలోకి వచ్చాడు మరి Ajinkya Rahane. మరొక ఓపెనర్ సునీల్ నరేన్తో కలిసి మొదట్లో కాస్త ఆచితూచి ఆడాడు. దీంతో 3 ఓవర్లలో KKR జట్టు కేవలం 9 పరుగులు మాత్రమే చేసింది. అలాంటి సమయంలో రసిక్ సలాం వేసినటువంటి 4 ఓవర్లో Rahane రెచ్చిపోయి ఆడాడు. ఏకంగా సిక్స్లు ఫోర్లతోటి 16 పరుగులు రాబట్టాడు. అంటే 2 సిక్స్లు ఒక 4 కొట్టి 16 పరుగులు రాబట్టాడు Ajinkya Rahane. ఆ తర్వాత కూడా బౌండరీలతోటి రెచ్చిపోయి నరేన్తో కలిసి సెంచరీ పార్ట్నర్షిప్ నెలకొల్పాడు రెండో వికెట్కు Ajinkya Rahane. సో Rahane ఆ తర్వాత సునీల్ నరేన్ వీరిద్దరు కూడా మరి అద్భుతంగా నిలదొక్కుని ఆడటంతో 10 ఓవర్లలోనే KKR జట్టు 106 పరుగులు చేసింది. కేవలం 31 బంతులు మాత్రమే ఎదుర్కొన్నటువంటి Ajinkya Rahane 4 సిక్స్లు 6 ఫోర్లతోటి 56 పరుగులు చేశాడు. అయితే Rahane కానీ ఆ తర్వాత సునీల్ నరేన్ వీరిద్దరూ వెంట వెంటనే అవుట్ కావడంతో ఆ తర్వాత వచ్చినటువంటి KKR బ్యాటర్లు పెద్దగా రాణించకపోవడంతో 174 పరుగులకే మరి పరిమితమైంది KKR జట్టు. సో తొలి 10 ఓవర్లు చూసిన ఆట తీరు చూసిన, అంటే సునీల్ నరేన్ కానీ Ajinkya Rahane ఆట తీరు చూసిన తర్వాత KKR జట్టు కనీసము 250 పరుగులు చేస్తుందేమో అనిపించింది ఒక దశలో. ఎందుకంటే ఫస్ట్ 10 ఓవర్లలోనే 107 పరుగులు చేసిందంటే ఆ తర్వాత 10 ఓవర్లలో కనీసము మరి 120 130 పరుగులు దాకా చేస్తుంది అనిపిస్తుంది. తక్కువలో తక్కువ 100 పరుగులైనా ఖచ్చితంగా చేస్తుంది. ఆ లెక్కను చూస్తే 200 పరుగులు ఈజీగా దాటుతుంది KKR అని అందరూ భావించారు. కానీ Ajinkya Rahane తర్వాత సునీల్ నరేన్ వీరిద్దరు అవుట్ అయిన తర్వాత మిగతా బ్యాటర్లు పెద్దగా రాణించకపోవడంతో చివరి 10 ఓవర్లలో, ఫస్ట్ 10 ఓవర్లలో 107 పరుగులు చేస్తే చివరి 10 ఓవర్లలో అంటే తర్వాత సెకండ్ హాఫ్లో కేవలం 66 పరుగులు మాత్రమే చేసినటువంటి KKR జట్టు 174 పరుగులకే పరిమితం కావడం జరిగింది. సో మొత్తంగా ఆ తర్వాత ఈ విజయ లక్ష్యాన్ని ఆర్సీబీ బ్యాటర్లు ఈజీగా ఛేదించారు. ముఖ్యంగా వాళ్ళ ఓపెనర్లు ఫిల్ సాల్ట్, విరాట్ కోహ్లీ ఇద్దరు అద్భుతంగా రెచ్చిపోయి ఆడి కేవలం 17 ఓవర్ల లోపే లక్ష్యాన్ని ఛేదించి ఆర్సీబీ విజయం సాధించింది. ఈ మ్యాచ్లో KKR తన సొంత గడ్డపై ఓడిపోయినప్పటికీ కెప్టెన్గా Ajinkya Rahane ఆడినటువంటి ఇన్నింగ్స్ అద్భుతం అని చెప్పాలి. సో Rahane ఒక్కడే ఆడితే గెలవరు కదా, అటు Rahane, నరేన్ ఇద్దరు మాత్రమే కాస్త మంచిగా ఆడారు. మిగతా వాళ్ళందరూ పెద్దగా రాణించకపోవడంతో మరి KKR ఓడిపోయింది. అయితే ఈ మ్యాచ్లో KKR ఓడిపోయినప్పటికీ కెప్టెన్గా Rahane ఇన్నింగ్స్ అత్యద్భుతం అని చెప్పాలి. ఎందుకంటే ఆటగాడిగా ఐపీఎల్ కెరీర్ దాదాపు ముగిసినట్లే అని చెప్పేసి అందరూ భావించినటువంటి తరుణంలో Rahane ఎవరు ఊహించిన విధంగా అద్భుతంగా బౌండరీలతోటి అంటే సిక్స్లు ఫోర్లతోటి వీర విజృంభణ చేసినటువంటి తీరు చూసి మిగతా వాళ్ళందరూ కూడా ఔరా అనుకున్నారు. సో కెరియర్ ఎండింగ్ దశలో ఉన్నటువంటి Rahane ఈ చొప్పున రెచ్చిపోయి ఆడితే మాత్రము మిగతా మ్యాచ్లలో మరి KKR విజయాలు సాధించేటటువంటి అవకాశం ఉంటుంది. ఒక రహానేనే కాదు, రహానేకు తోడుగా మరికొంతమంది రాణించినట్లయితే డిఫెండింగ్ ఛాంపియన్గా KKR మళ్ళీ విజయాల బట్ట పెట్టేటటువంటి అవకాశం ఉంది. మొత్తంగా ఈ మ్యాచ్లో KKR ఓడిపోయినప్పటికీ కెప్టెన్గా Ajinkya Rahane ఇన్నింగ్స్ మాత్రము షబాష్ అనే విధంగా ఉంది. సో Ajinkya Rahane యొక్క ఆట తీరు ఇదే విధంగా కొనసాగినట్లయితే ముందు ముందు మ్యాచ్లలో మరి KKR విజయాలు సాధించేటటువంటి అవకాశం ఉంది.